Hello aspirants, welcome back to Competitive Hunters. So ఈరోజు మనం ఈ సెషన్లోని సో మన్మోహన్ సింగ్ గారి డెత్ ఈ రీసెంట్ గానే జరిగింది, ఒక 2 డేస్ బ్యాక్. సో ఆయనకి సంబంధించిన అన్ని, ఆయన లైఫ్ లో జరిగిన అన్ని కూడా మనము ఏమేం జరిగింది. సో మన ఇండియాకి చాలా ఒక క్రూషియల్ రోల్, మన ఇండియన్ ఎకానమీ మనకి ఈ రోజు ఈ స్థాయిలో ఉంది అని అంటే దాని వెనక మూల స్తంభం అని కూడా చెప్పుకోవచ్చు. సో మన్మోహన్ సింగ్ గారి యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువగానే ఉంది చెప్పాలంటే. సో ఆయనకు వచ్చిన అవార్డ్స్ ఏంటి, ఆయన లైఫ్ లో ఏమేం పొజిషన్స్ లో ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈ సెషన్ లో చూసుకుందాము. ఎందుకు అని అంటే కరెంట్ అఫైర్స్ లోని మీకు కరెంట్ అఫైర్స్ అనేది ప్రతి ఎగ్జామ్ కి ఇంపార్టెంట్ కాబట్టి. సో ఒక రినవబుల్ మన 14th prime minister and also RBI governor గా కూడా సర్వ్ చేస్తున్నారు. సో ఇంత పాపులర్ అండ్ మన ఇండియాకి, మన ఇండియన్ ఎకానమీకి ఒక మంచి ప్రామినెంట్ పర్సనాలిటీ అని చెప్పొచ్చు. సో ఈయన ఒక ఎక్స్పైర్ అయ్యారు కాబట్టి సో మనము ఆయన గురించి జరిగిన అన్ని, ఆయనకు వచ్చిన అవార్డ్స్, సో ఆయన లైఫ్ మొత్తం మనకి తెలిసి ఉండాలి. ఎగ్జామ్ ఓరియంటెడ్ వ్యూలో ఏమేమి తెలిసి ఉండాలి మనకి, సో ఎగ్జామ్స్ లో ఏం క్వశ్చన్స్ అడుగుతారు అన్ని ఓన్లీ ఆ యొక్క టార్గెట్ మీద నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో అన్ని ఎగ్జామ్స్, కరెంట్ అఫైర్స్ ఏ ఏ ఎగ్జామ్స్ లో వస్తుందో సో అన్ని ఎగ్జామ్స్ కి ఆ పర్టికులర్ ఎగ్జామ్స్ అన్ని కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అందరికీ ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ ఉంటుంది. సో వీడియో డిలే చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. అండ్ ఆల్సో ఎండ్ వరకు చూడండి వీడియో, మీకు అందరికి కూడా కరెంట్ అఫైర్స్ ఏ ఎగ్జామ్స్ లో వస్తుందో అన్ని ఎగ్జామ్స్ లో ఇది ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియో అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. Okay, so let's get into today's video. So మనందరికీ తెలుసు మన్మోహన్ సింగ్ గారు 14th prime minister గా సర్వ్ చేశారు. సో దానికన్నా ముందు కూడా ఆర్బీఐ గవర్నర్ గా ఇలా చాలా పొజిషన్స్ లో కూడా ఉన్నారు. సో ఈయన స్టార్టింగ్, ఈయన బర్త్ దగ్గర నుంచి మనం వస్తే, సో స్టార్టింగ్ పంజాబ్ లోని, అంటే ఇండియా అంటే డివిజన్ అనేది జరగక ముందు, అంటే ఇండియా పాకిస్తాన్ డివిజన్ జరగక ముందు పంజాబ్ ఏరియాలోని ప్రెసెంట్ ఇప్పుడు అదైతే మనకి పాకిస్తాన్ లో వస్తుంది. సో ఇండిపెండెన్స్ రాకముందు అది మొత్తం కంబైన్డ్ గా ఉంది కాబట్టి సో ఆ యొక్క పర్టికులర్ పంజాబ్ లోని బర్త్ అనేది జరిగింది 1932. సో ప్రెసెంట్లీ అది పాకిస్తాన్ లో వస్తుంది. సో అక్కడ బర్త్ అనేది జరిగింది. And also he was the first Singh, so Singh ఒక ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అని కూడా మనం చెప్పచ్చు. సో అక్కడ బర్త్ అనేది జరిగింది. సో ఇప్పుడు ప్రెసెంట్ చూసుకున్నా కూడా అక్కడ కూడా వాళ్ళు మేము చాలా వాళ్ళు కూడా అక్కడ బాధాకరమైన సిచ్యువేషన్ ని మనం అక్కడ కూడా గమనించవచ్చు, పాకిస్తాన్ లో కూడా, ఎందుకంటే ఆయన యొక్క బర్త్ అక్కడే జరిగింది కాబట్టి. సో ఇలాగా ఇంకా నెక్స్ట్ ఇంకా వన్ బై వన్ కనుక వస్తే మనం ఫస్ట్ ఎడ్యుకేషన్ గురించి చూద్దాము. ఫుల్లీ హైగా మంచి ఎడ్యుకేషన్ చేస్తున్నారనమాట మన్మోహన్ సింగ్ గారు. And first bachelors and masters ఎకానమీలోనే చేశారు. ఫస్ట్ నుంచి కూడా ఈయన రూట్స్ అన్ని కూడా ఎడ్యుకేషన్ పరంగా ఈయన రూట్స్ అన్ని కూడా ఎకానమీకి సంబంధించిందే ఉన్నాయన్నమాట. ఓకే, సో ఎకానమీలోనే మాస్టర్స్ అండ్ ఆల్సో బ్యాచిలర్స్ కూడా చేశారు. ఎక్కడ అంటే ఆయన ఎక్కడైతే బర్న్ అయ్యారో, ఎక్కడ పంజాబ్ లోనే పుట్టారు కాబట్టి పంజాబ్ యూనివర్సిటీలోనే ఆయన కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకా హానర్స్ డిగ్రీ వచ్చేసి ఎకానమిక్స్ లోని కేంబ్రిడ్జ్. సో కేంబ్రిడ్జ్ అనేది మనకి ఇప్పటికి కూడా చాలా అదొక one of the famous and ఒక మంచి యూనివర్సిటీ అన్నమాట. చాలా popular university and well educated. అంటే అక్కడి నుంచి పాస్డ్ అవుట్ అయిన వాళ్ళందరూ కూడా మంచి ఎడ్యుకేషన్ బాగా మంచి టాలెంటెడ్ పర్సన్సే అనమాట. సో అంత హైలీ ఫెమిలియర్ యూనివర్సిటీస్ లోని ఈయన పాస్డ్ అవుట్ అయ్యి వచ్చారు. సో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోని honours of degree in economics చేశారు. ఎప్పుడు అంటే 1957లో. అండ్ అలానే 1962లో డీఫిల్ ఇన్ ఎకనామిక్స్. సో ఇది కూడా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, ఇది కూడా one of the famous in the world. So world లోనే మంచి టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఏంటి ఆక్స్ఫర్డ్ అండ్ కేంబ్రిడ్జ్. సో ఈ రెండు యూనివర్సిటీస్ లోని ఆయన ఎకనామిక్స్ ఆక్స్ఫర్డ్ లో వచ్చి డీఫిల్ అండ్ ఆల్సో కేంబ్రిడ్జ్ లో వచ్చి honours degree in economics. So ఈ రెండు కూడా కంప్లీట్ చేసుకుని వచ్చారు ఆయన. సో వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ అనే చెప్పొచ్చు. సో ఇంకా నెక్స్ట్ పొజిషన్స్ గురించి మనం వస్తే, సో 1972లోని 1976 ఈ డ్యూరేషన్ లోని చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ గా ఉన్నారు. సో ఆబ్వియస్ గా అంత top most world top most universities నుంచి గ్రాడ్యుయేషన్, I mean అక్కడ ఎకనామిక్స్ లో అన్ని చదువుకుని వచ్చిన పర్సన్ కి ఆబ్వియస్ గా ఈ పొజిషన్ అనేది డిజర్వ్ చేస్తారు. సో డిజర్వింగ్ క్యాండిడేట్ అనమాట. And also he served as a governor of RBI. So 1982 నుంచి 1985 రీజియన్ లోని ఆర్బీఐ గవర్నర్ గా కూడా సర్వ్ చేస్తున్నారు మన్మోహన్ సింగ్ గారు. And also head of the planning commission. So మనందరికీ తెలుసు 5 ఇయర్ ప్లానింగ్, మీరందరూ చదువుతూనే ఉంటారు ఏంటి 5 ఇయర్ ప్లానింగ్, 5 ఇయర్ ప్లాన్స్ అన్ని కూడా. సో 1985 నుంచి 1987 డ్యూరేషన్ మధ్యలోని మన్మోహన్ సింగ్ గారు head of the ప్లానింగ్ కమిషన్, సో ఒక ప్లానింగ్ కమిషన్ కి హెడ్ గా కూడా సర్వ్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు. అండ్ మీకు అందరికీ తెలుసు ఎల్పిజి ఉంది, liberalisation, privatisation and globalisation. So ఇది మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలోని ఇది అనేది రావడం జరిగింది. సో ఎల్పిజి, సో ఈ ఎల్పిజి రావడం వల్లే మన ఎకానమీ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అని అనొచ్చు మన ఇండియన్ ఎకానమీకి. సో 5 ఇయర్స్ ప్లాన్ చదివేటప్పుడు మీకు అందరూ వినే ఉంటారు ఎల్పిజి అని, liberalisation, privatisation and globalisation. So ఏంటి అని అంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా, సో ఇండిపెండెన్స్ ఆల్రెడీ మొత్తం అంటే బ్రిటిషర్స్ ఏంటి అని అంటే మొత్తము ఏంటి ఎగ్జాంపుల్ గా చెప్పాలి అని అంటే ఒక జ్యూస్ లోని ఒక ఫ్రూట్ లోని పిప్పి అంతా పీల్ చేసుకునేసి వదిలేస్తే ఎలా ఉంటుంది ఆ ఫ్రూట్ అనేది. సో అలాగా మన ఎకానమీ అంతా డ్యామేజ్ చేసేసి మన దగ్గర ఉన్న రిసోర్సెస్ కానీ గూడ్స్ కానీ అన్ని పరంగా వాళ్ళు అన్ని ఇటు మనీ పరంగా కానీ గూడ్స్ పరంగా కానీ రిసోర్సెస్ పరంగా కానీ అన్ని పరంగా అన్ని తీసుకునేసి మనల్ని పీల్ చేసి ఒక పిప్పి పడేసినట్టు ఉండింది అంటే ఇనీషియల్ టైంలో, ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో. సో అక్కడి నుంచి మనం ఒక్కొక్కటి step by step, step by step మన ఎకానమీని డెవలప్ చేసుకుంటూ రావడం అనేది జరిగింది. సో ఈ ఎల్పిజి అనేది ఒక మైల్ స్టోన్ అనమాట మన ఎకానమీ ఇంత ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తున్న ఎకానమీ స్టేజ్ లోకి రావడానికి, మన పోవర్టీ రెడ్యూస్ చేయడానికి, అన్ఎంప్లాయ్మెంట్ కానీ ఎడ్యుకేషన్ ని డెవలప్ చేసి, సో ఇదంతా చాలా అనేది జరిగిందనమాట. సో ఎల్పిజి చాలా మెయిన్ రోల్ ని క్రియేట్ చేసింది. సో ఎల్పిజి ఏంటి అంటే ఒక బ్రీఫ్ గా మనం చెప్పుకుందాము. So liberalisation, privatisation and globalisation already చెప్పా కదా మీకు. అంటే అంతకు ముందు అంటే ఈ ఎల్పిజి రాకముందు ఒక ఇండస్ట్రీ ఎవరైనా సరే ఇండస్ట్రీ పెట్టాలి మేము అని అంటే చాలా లైసెన్సెస్ రిక్వైర్మెంట్ ఉండేదన్నమాట. సో ఈ ఎల్పిజి రావడం వల్ల ఆ లైసెన్సెస్ అనేది కొంచెం అంటే మరీ ఎక్కువ స్ట్రిక్ట్ రూల్స్ లేకుండా ప్రైవేట్ సెక్టార్ లో కూడా విత్ గవర్నమెంట్ అండర్లోని ఇండస్ట్రీస్ ని పెట్టే, మ్యానుఫ్యాక్చర్స్ చేసి ఇండస్ట్రీస్ పెట్టేలాగా క్రియేట్ అనేది జరిగిందనమాట ఎన్విరాన్మెంట్ మన ఇండియాలోని. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటి అని అంటే మన ఎకానమీ డెవలప్ అవ్వాలి అని అంటే ఫారెన్ అంటే ఫారెన్ నుంచి వచ్చే గూడ్స్ కానీ ఫారెన్ నుంచి వచ్చిన కంపెనీస్ ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ మన ఇండియాలోని వాళ్ళకి కంపెనీస్ పెట్టేటట్టు మనము అరేంజ్ చేయాలి. సో వాళ్ళకు కూడా ఒక ఎంట్రీ అనేది ఇవ్వాలి అని ఈ స్కీమ్ నుంచే అది అనేది రావడం జరిగింది. సో దానివల్ల ఏంటి అని అంటే ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఇక్కడ ఎగ్జిస్టింగ్ కంపెనీస్ జస్ట్ అంటే వాళ్ళకి కాంపిటీషన్, హై కాంపిటీషన్ అనేది లేదు కాబట్టి సో వాళ్ళు ఎలా అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో సో అదే లెవెల్లో అనేది వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ ఇండస్ట్రీని రన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు జస్ట్ అలా అలా.
అదే ఇప్పుడు ప్రైవేట్లోకి టఫ్ కాంపిటీషన్ వచ్చింది అంటే, సో ఆ టఫ్ కాంపిటీషన్స్కి తగ్గట్టు వాళ్ళ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కానీ వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ కానీ అంతే ఎఫిషియెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఆబ్వియస్గా కాంపిటీషన్ అనేది పెరిగింది కాబట్టి, it's just common sense. So and also foreign companies, foreign investors, so exports, imports ఇవన్నీ జరగడం వల్ల ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది ఇండస్ట్రీస్ వల్ల. సో ఇదంతా ఎల్పిజి ద్వారానే జరిగింది. సో ఇది తీసుకొచ్చింది కూడా మన మన్మోహన్ సింగ్ గారి, అదొక మెయిన్ కీ అన్నమాట మన ఎకానమీ డెవలప్మెంట్ కి. అండ్ నెక్స్ట్ ఇంకా ఫైనాన్స్ మినిస్టర్ గా కూడా సర్వ్ చేశారు. సో ఫైనాన్స్ మినిస్టర్ గా పివి నరసింహారావు గారి పిఎం గా ఉన్నప్పుడు, ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గా సర్వ్ చేశారు. అది కూడా 1991 అండ్ 1996 మధ్యలో ఈ డ్యూరేషన్ లో ఫైనాన్స్ మినిస్టర్ గా సర్వ్ చేశారు. అండ్ ఆల్సో ప్రైమ్ మినిస్టర్ గా కూడా టూ టర్మ్స్ సర్వ్ చేశారు. సో 2004 నుంచి 2014 డ్యూరేషన్ లోని ప్రైమ్ మినిస్టర్ గా సర్వ్ చేశారు. అండ్ ఆల్సో రాజ్యసభలో మెంబర్ గా కూడా ఉన్నారు. రాజ్యసభలో మెంబర్ గా ఉన్నారు, బట్ లోక్సభలో మెంబర్ గా అయితే లేరు. సో ఇది మీరు గమనించుకోవాలి. సో రాజ్యసభలో మెంబర్ గా అస్సాం స్టేట్ నుంచి 1991 నుంచి 2019 వరకు ఉన్నారు. అండ్ రాజస్థాన్ స్టేట్ నుంచి 2019 నుంచి 2014 వరకు ఉన్నారు. ఓకే, సో లోక్సభ మెంబర్ గా and leader of the opposition గా 1998 నుంచి 2004 వరకు ఉన్నారు. సో ఈ డ్యూరేషన్ లో లీడర్ ఆఫ్ అపోజిషన్ లోక్సభలోని ఉన్నారు. ఓకే, సో ఇది మన్మోహన్ సింగ్ గారి పొజిషన్స్ ఏంటి అని చెప్పి. And next coming to the awards. So ఏమేమి అవార్డ్స్ వచ్చాయి ఈయనకి అంటే మేజర్లీ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోని సో పద్మ విభూషణ్ 1987లో వచ్చింది. And Jawaharlal Nehru birth centenary award 1995లో వచ్చింది. And also Asian Money Award for finance minister of year so 1993 and also 1994లో వచ్చింది. ఇవన్నీ మేజర్ ప్రైజెస్ అన్నమాట మన ఎగ్జామ్ ఓరియంటెడ్ వ్యూలోని. అండ్ నెక్స్ట్ ఇంకా లాస్ట్ అవార్డ్ ఏంటి అంటే Adam Smith Prize, University of Cambridge 1956లో ఈ అవార్డు అనేది వచ్చింది. సో ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్ కాకుండా మీకు ఇంకేమైనా ఎక్స్ట్రా కంటెంట్ మన్మోహన్ సింగ్ గారి గురించి ఎగ్జామ్ ఓరియంటెడ్ గా మీకు ఏమైనా తెలిస్తే సో అది కూడా మీరు కింద కమెంట్ సెషన్ లో కమెంట్ చేయొచ్చు. ఓకే, సో ఇది ఈరోజు సెషన్. అండ్ ఎవరైనా ఛానల్ కి కొత్తగా ఉన్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇది మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది కంటెంట్. సో కింద ఒకసారి ప్లేలిస్ట్ లోకి వెళ్ళండి, ఒకసారి చూడండి వీడియోస్ అన్ని కూడా, మీకు కంటెంట్ అన్ని కూడా చాలా ఎగ్జామ్ ఓరియంటెడ్ గా నేను చెప్తూ ఉంటాను. సో నా కంటెంట్ మీద నాకు నమ్మకం ఉంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, bell icon on, notification button on చేసుకోండి. So share with your family and friends and do like the video. So keep watching the channel. మళ్ళీ ఇంకో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. So until then keep watching the channel. So I hope you all are doing good. So bye aspirants, see you in the next useful session. Bye.